స్థానిక 24వ డివిజన్ ఇన్ఛార్జ్ కర్రీ కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో సచివాలయం 54, 55లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటం మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం సింగ్, 30వ ward president Erakakonda Babu, ward senior నాయకులు బెజవాడ వెంకటస్వామి, రాయపాటి శ్యామలాదేవి, పిల్లి శ్యామ్, కర్రీ సూర్యనాయుడు, వార్డు సెక్రటరీ కర్రీ గాయత్రి, జనసేన నాయకులు మంచల సునీల్, పాలిక సతీష్, సచివాలయం సిబ్బంది మరియు వాలంటీర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెప్తాం. తప్పకుండా మంచి అన్నది మీరు తప్పకుండా చేయండి. చెడు ఎవరు చెప్పినా సరే ఖండించండి, పెద్దలు తెలియపరచండి. ఎవరో తెలియకపోవడం కార్యకర్తలు వచ్చి ఏదో తెలియని మాట చెప్తారు. అది కాకుండా పెద్ద దృష్టి తీసుకొచ్చి వాటిలో పెద్దలు ఉన్నారు, వాళ్ళ దృష్టి తీసుకొచ్చి నేను ఇలాంటి పని చేయమంటారు, చేయమంటారు వద్దా అని అడిగి మీరు వెరిఫై చేసుకోండి. మీకు కొన్ని విధి విధానాలు రూపొందిస్తున్నారు పార్టీ, గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియపరుస్తారు. దాని ప్రకారం మీరు అందరూ కూడా నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాను. నిర్లక్ష్యం మాత్రం అసలు చేయొద్దు. ప్రతి కార్యక్రమం కూడా చాలా స్పీడ్గా స్పీడప్ చేయాలి. రాష్ట్రం గత 5 సంవత్సరాలుగా బాగా వెనకబడిపోయింది. దాన్ని 5 సంవత్సరాల్లో మరింత ముందుకు బాగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి వారి యొక్క ఆలోచనలు మీరు అనుగుణంగా చేసుకొని మీ పని మీరు కార్యక్రమం చేయించాలి. ఓకే,
చేసిన పెద్దలకి, ఇక్కడ మీకు అందరికీ నమస్కారాలండి. మరి ఈ రోజు మేము ఈ సచివాలయాన్ని పార్టీ వచ్చిన తర్వాత మరి వార్డు ప్రజలందరూ వచ్చి సందర్శన జరిగింది. ఇక్కడ గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారి ఫొటోస్, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ మన పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్ ఆవిష్కరించడానికి విచ్చేసిన పెద్దలందరూ కూడా మిమ్మల్ని అందరినీ గౌరవప్రదంగా కలవడానికి వచ్చానండి. మరి గతంలో మీరందరూ చాలా మంచి సేవలు అందించారు 24 వార్డుకి. ఇక ముందు కూడా ఇంకా బాగా, అప్పుడు కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, అవి మీకు తెలుసు మాకు తెలుసు. అది అప్రస్తుతం, మనకు అక్కర్లేదు. ఇంకా మనం మంచి ఊహలతో మంచి పనులతో, ఆహా పలానా వాలంటీర్ ఏ క్లాస్ అమ్మా, ఆ అమ్మాయి వస్తే మా పని అవుతుంది. మీరు ఇప్పటికే అక్కడ మంచి పేరు సంపాదించేసుకున్నారు, మాకు తెలుసు. ఇంకా ఇంకా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఒకవేళ ఎవరన్నా మిమ్మల్ని పార్టీ కూడా ఆ పార్టీ మన పార్టీ పక్కనెట్టేద్దాం, వ్యక్తిగతంగా ఎవరన్నా ఏమన్నా అన్నా వార్డులో ఇన్ఛార్జ్ కాశీ గారు ఉన్నారు, ఎరకల కొండబాబు గారు ఉన్నారు, శ్రీను గారు ఉన్నారు, శ్యామ్ గారు ఉన్నారు, మన సిడి ప్రకాష్ గారు ఉన్నారు, ఏమో గాయత్రి గారు ఉన్నారు, మేమందరం ఉన్నాం. మీకు ఏ ఇబ్బంది అయినా అవసరాలు కలిగితే కనుక సిబ్బంది పెద్దలకు చెప్పండి, వార్డు ఇన్ఛార్జీలకు చెప్పండి. ఏమో మంచిగా పనిచేసుకుని అందరం కలిసి ముందుకెళ్దాం. ఓకేనా? Thank you.
చెప్పండి, పర్వాలేదు. అందరికీ చెప్పాలి.
మేము చెప్తున్నామా, మీకు నిర్లక్ష్యం వహించొద్దు. ప్రజలతో చాలా మంచి మీరు ప్రతి వాలంటీర్ కూడా మంచి పేరు పొందారు. కానీ గత ప్రభుత్వం కంటే ముందు మీరు ఆఫర్ చేసిన విధానంలో అన్నీ ఇప్పుడు చాలా ఒత్తిడిగా ఉండేవి. పెట్రోల్ విషయం కానీ, కుళాయి పనుల విషయం కానీ, అన్ని డెవలప్మెంట్ చేయగలుగుతారు. ఇప్పుడు ప్రభుత్వాన్ని కొంచెం ఇబ్బంది పెట్టి సేవకులను మర్చిపోవడం కానీ మాకైతే దానికి వ్యతిరేకం ప్రభుత్వం ఒప్పుకుంటుంది. దానికి విధానం తీసుకొచ్చినట్టు ఈ ప్రభుత్వానికి ఏంటో ప్రతి మనిషి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అంచేత ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఆ బీపీఎల్ కానీ ఏదైనా అందరూ చేసుకుంటే మీకు ఖచ్చితంగా మేలే జరుగుతుంది. అందరితో కూడా బాగా నిర్లక్ష్యంతో వహించొద్దు. తర్వాత మీకు ఏ ప్రాబ్లం వచ్చినా శ్యామల గారు చెప్పినట్టు మేము అందరం ఉన్నాం కాబట్టి ఏ ప్రాబ్లం ఎవరో వ్యతిరేక శక్తులు కొంతమంది ఎవరో విమర్శలు ఉంటారు. ఆ విమర్శలు కాకుండా ఏమైనా జరిగితే చేయండి, కానీ వ్యతిరేకంగా ఏమైనా వస్తే వాళ్ళు కూడా తిడతారు, ఖండిస్తారు. ఏమా ఉంటాను.
అందరికీ నమస్కారం. సచివాలయం చాలా సంతోషం జరిగింది. ఒక చిన్న రిక్వెస్ట్ అమ్మ, ఏం కాదు. ఇప్పుడు దాకా ఏంటంటే ప్రభుత్వ పథకాలు కూడా జనాల్లో తీసుకెళ్ళారు. కానీ ఏంటంటే అక్కడ స్థానిక నాయకులు చాలా మంది ప్రయారిటీ లేదు. నా ఒపీనియన్ ఏంటంటే 24వ వార్డు నాయకులు ఉన్నారు, కానీ ఏంటంటే పథకాలు అనేది ఏంటంటే ఓన్లీ వాలంటీర్స్ తీసుకుని వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఈసారి ఏం చేస్తామంటే 23 మంది మనకు వాలంటీర్స్ ఉన్నారు. ఏ విభాగానికి ఈసారి ప్రతిదానికి కూడా ఆ ఏరియాకి నాయకులు ఉన్నారు. ఇప్పుడు జనసేన నుంచి ఉన్నారు, బీజేపీ నుంచి ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మనకు నాయకులు ఉన్నారు కాబట్టి, కూటమి సందర్భం కాబట్టి ఆ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏరియాకి సంబంధించి నేను ఒక మనిషికి అప్పచెప్తాను. ఆ మనిషి దగ్గర నుంచి మీరు ఏ ప్రయారిటీ కూడా వాళ్ళు ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ఒక ల్యాండింగ్ కానీ వాళ్ళకి ఏ ప్రాబ్లం అయినా కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కంపల్సరీ ఇవ్వాలి సార్. ఎందుకు లాస్ట్ టైం మాత్రం అలా చేయలేదు. ఎందుకంటే అంటే వాలంటీర్స్ మూలంగానే నేనున్నా కూడా ప్రజలు మీకు చెప్పడం, మీకు వాళ్ళ కౌంటింగ్ తప్ప పక్కన నాయకులు అన్నది లేదు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతూ పార్టీ జెండా పట్టుకుని మోసేవాడికి ప్రయారిటీ లేదు, ప్రయారిటీ లేదు. అలా చెప్పకుండా అంటే మీరు చేయడం వల్ల మాకు ప్రయారిటీ లేదు అంటారు. ఒకప్పుడు అంటే పెన్షన్ నేను ఇచ్చేవాడిని, 420 పెన్షన్ స్కూల్లో కూర్చుని అక్కడ వారం రోజులైనా 5 రోజులైనా కూర్చుని నేను పెన్షన్ ఇచ్చేవాడిని. అలాగే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత వాలంటీర్కి స్థానికులకి ఈ వాటర్స్కి అనుసంధానం పడింది. ఇంకా ప్రయారిటీ అనేది నాయకులు పోయింది. కాబట్టి ఈసారి 5 సంవత్సరాలు కూడా కంపల్సరిగా మా నాయకులు కంపల్సరీ ఇంక్లూడింగ్ ఉంటారు. అది పక్కన చెప్పగలను.